విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం పోతపల్లి గ్రామంలో శ్రీ సాయి రంగ పాలిటెక్నిక్ కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థుల సమస్యలు అంతా ఇంతా కాదు. సరైన భోజన సదుపాయం లేక, అలాగే ల్యాబ్ సదుపాయం లేక కాలేజీకి వెళ్ళి వచ్చే దారిలో దుర్వాసన భరించలేకపోతున్నామని, సరైన తాగునీటి సదుపాయం కూడా ఇక్కడ లేదు అని వారి బాధను వెల్లడించారు.
ఇది మాకు సరిగ్గా తినడానికి సరిగ్గా అంటే ఇడ్లీ టిఫిన్ అది చాలట్లేదు, సగం సగం వస్తుంది. ఫీజులు ఎప్పుడు నచ్చితే అప్పుడు పెంచిస్తున్నారు. చెప్పండి రా. ల్యాబ్స్ ఒకటి అవ్వవు కాలేజీలో, ల్యాబ్స్ ఉన్నాయి పెరిగి ల్యాబ్స్ అంటే అవ్వవు.
ల్యాబ్స్ అసలు లేవా? ఫెస్టివల్ లేవా?
అంటే ఉన్నాయి కానీ మమ్మల్ని అసలు తీసుకెళ్ళరు, ల్యాబ్స్ చేయించరు.
ఓకే.
కాలేజీకి వచ్చిన క్లాసులు ఏదో చెప్పు.
కాలేజీకి వచ్చిన క్లాస్ 3 క్లాసులు అవుతున్నాయి, 3 సబ్జెక్టులు అవుతున్నాయి, మిగతా ఏటి అవ్వట్లేదు. సెలవు అయినప్పుడు కాలేజ్ సెలవు అవ్వట్లేదు. ఏమనంటే పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్తున్నారు.
వాళ్ళ చేత మిమ్మల్ని భయపెడతాను.
ఏమంటే ఇంటర్నల్ ఎక్స్టర్నల్ మీద ప్రభావం చూపిస్తున్నారు. ఏమనంటే ఇంటర్నల్ ఎక్స్టర్నల్ మీద ఫేస్ చూపిస్తున్నారు.
కాలేజీ రావడానికి ఒక దారిలోనే అన్ని బాత్రూమ్స్ అన్నీ వెళ్ళేస్తున్నారు. కాలేజ్
దరిద్రం.
అన్ని కాలేజీలు సెలవులు ఇచ్చేసి మా కాలేజీకి సెలవు ఇవ్వలేదు. ఏం చేయమంటారు సార్? ఎన్ఆర్ కాలేజీకి ఇచ్చేసారు, అక్కడికి అన్ని కాలేజీకి ఇచ్చేసారు సార్. సారంగ పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి అక్కడి నుంచి కంపెనీ నుంచి వస్తున్నాం సార్. కాలేజ్ నుంచి రోజు అదే ఫస్ట్ నుంచి ఇప్పటివరకు అదే అలా కంపు కంపు భరించలేక వస్తున్నాం. ఏంటి ఎలా భరిస్తాం కంపెనీ? ఎలాగే ల్యాబ్ అంటే ఏదో ఒకటి అవుతుంది. మెకానికల్ ల్యాబ్ ఇప్పుడు మాకు అవ్వదు. ఫస్ట్ ఇయర్ ల్యాబ్ అవ్వలేదు, ఇప్పుడు సెకండ్ ఇయర్ ల్యాబ్ అవుతుంది, మాకు తెలియదు. ఇంకా ఏంటి
కదా మీరు
ఏం చెప్తారు సార్? చెప్పినా కూడా అలా పట్టించుకుంటారు.
మా మేనేజ్మెంట్ చెప్పినా వాళ్ళు ఏంటి పట్టించుకోవట్లేదు. చేస్తాం చేద్దాం చేద్దాం అంటున్నారు.
చేద్దాం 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 ఏం చేద్దాం? మీనా చేద్దాం లేకపోతే చెప్పండి చేద్దాం. చేయడం ఇంకేయడం సరైన చెప్పండి సార్. చేయడం ఇంకేయడం బిర్యానీ చేద్దాం చెప్పండి చెప్పండి. అందరూ బిర్యానీ చేద్దానంటారా? ఏ బిర్యానీ చేద్దాం అని చెప్తారా? చెప్పండి సార్, నవ్వుతారు.
లేదు.
నిజం సార్, కాలేజ్ అనేది నీట్గా ఉంటుంది సార్. ఫస్ట్ అనేది మెయింటెనెన్స్ ఇక్కడి నుంచి అక్కడ వరకు వస్తుంది. ఆ కంపు రోజు తీస్తా ఫస్ట్ నుంచి అదే అలాగా మళ్ళీ భరించడానికి తట్టుకోలేకపోతున్నాం అసలు. ఎలా వస్తాం కాలేజ్కి అయినా అంతే.